వైవిధ్యానికి కేర్ ఆఫ్ కేవ్స్, వెరైటీ ఈవెంట్లు, వినూత్నమైన థీమ్స్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
గేమ్ చేంజర్ రిలీజ్ కు రెడీ అవుతోంది. మరోవైపు కొత్త సినిమా సెట్లోకి అడుగు పెట్టేందుకు మెగా పవర్ స్టార్ రెడీ అవుతున్నాడు. ప్రస్తుతం కొత్త సినిమాలో క్యారెక్టర్ కోసమే చరణ్ రెడీ అవుతున్నాడు. మరోవైపు దర్శకుడు మిగతా టెక్నీషియన్స్ ఫైనల్ చేస్తున్నాడు. ఏ విధంగా చూసినా ఈ ఏడాదే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మెగా పవర్ స్టార్ స్పీడ్ పెంచాలని, ప్రభాస్ తారక్ దారిలో చరణ్ కూడా చేతినిండా చిత్రాలు చేయాలని అభిమానులు చాలా కాలంగా కోరుకుంటున్నారు. కానీ గేమ్ చేంజర్ కు లాక్ అయిపోవడంతో చరణ్ కాస్త స్లో అయ్యాడు. కానీ ఇప్పుడు గేమ్ చేంజర్ రిలీజ్ అవుతోంది. దాంతో ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు మేకింగ్ లో తెరకెక్కే కొత్త సినిమాలో నటించబోతున్నాడు. వచ్చే నవంబర్ నుంచే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. బుచ్చిబాబు రామ్ చరణ్ చిత్రానికి పెద్ది అనే టైటిల్ అనుకుంటున్నట్లు ప్రచారం సాగుతోంది. ఇప్పటికే ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందించేందుకు బరిలోకి దిగాడు. హీరోయిన్ గా జాన్వీ కపూర్ నటిస్తోంది. ఓ ముఖ్యమైన పాత్రలో కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ కనిపించబోతున్నాడు. ఇప్పుడు ఈ సినిమాకు వర్క్ చేసేందుకు ఏకాంబరం టీంలోకి వచ్చాడు. ఏకాంబరం ఈ మధ్య రిలీజ్ అయిన తమిళ చిత్రం తంగలాన్ కు కాస్ట్యూమ్ డిజైనర్ గా వర్క్ చేశాడు. మొత్తంగా ఇండియన్ సినిమాలో the best technicians Ram Charan కొత్త చిత్రానికి పనిచేయబోతున్నారు.
పాన్ ఇండియా స్టార్ గా ప్రమోషన్ అందుకోవటం ఆలస్యం. హీరోలు రెట్టించిన ఉత్సాహంతో రెండు మూడు సినిమాలు చేస్తున్నారు. ప్రభాస్ ఆల్రెడీ ఈ ట్రెండ్కు శ్రీకారం చుట్టాడు. ఇప్పుడు ఎన్టీఆర్ సింపుల్ గా ఫాలో అవుతున్నాడు. ఓవైపు దేవరా రిలీజ్, మరోవైపు వార్ టూ, ఇంకోవైపు నీల్తో మూవీని కూడా స్టార్ట్ చేస్తున్నాడు టైగర్.
దేవర ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నాడు దేవర. కానీ ఆ తరువాత చేయాల్సిన సినిమాలను మాత్రం పక్కా ప్లానింగ్ తో సెట్ చేసి పెట్టుకున్నాడు. ఆల్రెడీ వార్ టూ షూటింగ్ జరుగుతోంది. ఈ మూవీని వచ్చే ఏడాది ఇండిపెండెన్స్ డేకు రిలీజ్ చేయబోతున్నారు. ఈ ఏడాది ఇప్పటికే దేవర, వార్ టూ షూటింగ్స్ తో బిజీగా కనిపించాడు తారక్. ఇదే స్పీడ్ లో ప్రశాంత్ నీల్ తో మూవీని ప్రారంభించబోతున్నాడు. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి నీల్ ఎన్టీఆర్ ఫిల్మ్ ప్రారంభం కాబోతోంది. తొలి షెడ్యూల్ ను దాదాపు నలభై రోజులు ప్లాన్ చేశాడు ప్రశాంత్ నీల్. అయితే ఈ షెడ్యూల్లో ఎన్టీఆర్ పాల్గొనడం లేదు. సినిమాకు సంబంధించిన మిగతా స్టార్ కాస్ట్ తో ఫస్ట్ షెడ్యూల్ పూర్తి చేయనున్నాడు ప్రశాంత్ నీల్. జనవరిలో రెండవ షెడ్యూల్ ప్రారంభమవుతుంది. అప్పుడు ఎన్టీఆర్ కూడా ప్రశాంత్ నీల్ సినిమా సెట్ లోకి అడుగు పెడతాడు. డ్రాగన్ గా మారతాడు. ఈలోపు బాలీవుడ్ వెళ్లి N T R War two shooting complete చేసుకొస్తాడు. ఏడాదికో సినిమాను రిలీజ్ చేసే విధంగా ఎన్టీఆర్ ప్లాన్ చేసుకుంటున్నాడు. రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించే చిత్రం రిలీజ్ అవుతుంది.
ఏ హీరో అయినా కెరీర్లో పీక్స్ లో ఉన్నప్పుడు ప్రయోగాలు చేయకుండా స్టార్డమ్ ఏది డిమాండ్ చేస్తే ఆ సినిమా చేస్తాడు. కానీ తమిళ హీరో ధనుష్ తీరే వేరుగా ఉంది. ధనుష్ ఇప్పుడు హీరోగా కంటే కూడా దర్శకుడిగానే ఎక్కువగా బిజీ అవుతున్నాడు. కెరీర్ పీక్స్ లో ఉండగా ధనుష్కు ఈ రిస్క్ అవసరమా అంటోంది కోలీవుడ్.
ధనుష్ లో ఇప్పుడు హీరోకు ఫుల్ డిమాండ్ ఉంది. అతనిలో డైరెక్టర్ కు ఫుల్ డిమాండ్ ఉంది. అందుకే ధనుష్ తనలోని హీరోకు అలాగే డైరెక్టర్ కు తానే డేట్స్ లాక్ చేస్తున్నాడు. రాయన్ విజయం ఇచ్చిన జోష్ తో ధనుష్ మామూలు కాన్ఫిడెంట్ గా లేడు.
ఇప్పటికే తన దర్శకత్వంలో మరో చిత్రాన్ని విడుదలకు సిద్ధం చేస్తున్నాడు. ఈ చిత్రంలో అందరూ యువ నటీనటులు కనిపించబోతున్నారు. ధనుష్ ఆల్రెడీ హీరోగా బిజీ, నిర్మాతగా బిజీ, ఇప్పుడు డైరెక్టర్ గాను బిజీ అవుతున్నాడు. ఓవైపు హీరోగా కుబేరా లాంటి సినిమాలు చేస్తూనే మరోవైపు హీరోగా, నిర్మాతగా, దర్శకుడిగా ఈ కాంబో ప్యాక్ లో రెగ్యులర్ గా మూవీస్ చేయాలని డిసైడ్ అయ్యాడు. అలా రాయన్ తర్వాత ఇడ్లీ కొట్టు అనే మరో మూవీని తెరకెక్కిస్తున్నట్లు ఇటీవలే ప్రకటించాడు. ఈ సినిమాలో తిరు కాంబినేషన్ మరోసారి రిపీట్ అవుతోంది. నేషనల్ అవార్డు విన్నర్ నిత్యా మీనన్ మరోసారి ధనుష్ తో కలిసి నటించే అవకాశాలు ఉన్నాయి. కుబేరా తరువాత ఇడ్లీ కొట్టు విడుదల కానుంది. ఈ మూవీ తరువాత ధనుష్ నుంచి ఇళయరాజా బయోపిక్, అలాగే బాలీవుడ్ మూవీ తేరే ఇష్క్ మే క్యూలో ఉన్నాయి.
అర్జున్ రెడ్డి క్యారెక్టర్ ఏ విధంగా అయితే విజయ్ దేవరకొండ కెరీర్ను మలుపు తిప్పిందో, యానిమల్ మూవీ ఏ విధంగా అయితే రణబీర్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిందో, ఇప్పుడు గేమ్ చేంజర్తో ram charan కూడా అలాంటి ఇమేజ్ను, అలాంటి వస్తువులను చూడబోతున్నాడట. అర్జున్ రెడ్డికి యానిమల్కు గేమ్ చేంజర్కు కనెక్షన్ ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి.
యాంగర్ మేనేజ్మెంట్ నేపథ్యంలో వచ్చిన సినిమాల్లో హీరోలు ఏ విధంగా అయితే యాటిట్యూడ్ చూపించారో, ఆ క్యారెక్టర్స్ ను ఆడియన్స్ ఎంతగా ఎంజాయ్ చేశారో గతంలో విడుదలైన అర్జున్ రెడ్డి, ఈ మధ్య కాలంలో వచ్చిన Animal movies best example. Shankar making లో తెరకెక్కుతున్న కొత్త చిత్రం గేమ్ చేంజర్ లో Ram Charan character same to same Arjun రెడ్డిని, యానిమల్ ను ఫాలో అయినట్లు ప్రచారం సాగుతోంది. అదే నిజమైతే చరణ్ లో యాంగ్రీ మ్యాన్ యాంగిల్ డిసెంబర్లో ఆడియన్స్ ను సర్ప్రైజ్ చేయడం ఖాయం. డిసెంబర్ ఇరవైన గేమ్ చేంజర్ రిలీజ్ అంటూ యూనిట్ మొత్తం చెప్పుకొస్తోంది. అయితే శంకర్ మాత్రం డిసెంబర్ ఇరవైన రిలీజ్ అంటూ ఇప్పటి వరకు స్పెషల్ పోస్టర్ ను రిలీజ్ చేయలేదు. వచ్చే వారం గేమ్ చేంజర్ నుంచి సెకండ్ సింగిల్ రిలీజ్ ఉందని తమన్ ఇప్పటికే క్లారిటీ ఇచ్చాడు. అక్టోబర్ నుంచి Game Changer re recording work start అవుతున్నట్లు తెలిపాడు తమన్.
దేవరా కొత్త సినిమాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇంతకీ దేవరా డైరెక్టర్ గురించి కూడా ఒక రూమర్ బయటకు వచ్చింది. అదేంటి అంటే దేవరా మూవీకి కొరటాలకు కళ్ళు చెదిరే రెమ్యూనరేషన్. ఆచార్య లాంటి డిజాస్టర్ చూసిన తర్వాత కూడా నిర్మాత కొరటాలకు కళ్ళు చెదిరే రెమ్యూనరేషన్ ఇచ్చాడట.
ఆచార్య రిలీజ్ కు ముందు వరకు Tollywood top star directors list లో కొరటాల ఒక్కడు. కానీ ఆచార్య డిజాస్టర్ కావడంతో ఒక్కసారిగా రేసులో వెనకపడ్డాడు కొరటాల. ఈ దశలో ఎన్టీఆర్ తో సినిమా కోసం చాలా టైం తీసుకున్నాడు. కథ రాసేందుకు అలాగే మూవీని తెరకెక్కించేందుకు దాదాపు రెండేళ్ల సమయం తీసుకున్నాడు. ఇప్పుడు మూవీని రిలీజ్ కు రెడీ చేశాడు. అయితే దేవరతో ఎలాగైనా కంబ్యాక్ ఇవ్వాలని, తారక్ తో పాన్ ఇండియా మూవీ ఛాన్స్ ను పర్ఫెక్ట్ గా వాడుకోవాలని దేవర కథ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాలేదట కొరటాల. అందుకే నిర్మాతలు కొరటాల కథకు ఫిదా అయ్యారట. దాదాపు ముప్పై కోట్ల రెమ్యునరేషన్ అందించారట. నిజానికి ఆచార్య లాంటి డిజాస్టర్ తరువాత కొరటాలకు ఎన్టీఆర్ డేట్స్ దొరకడం ఒక వరం. మళ్లీ ముప్పై కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకోవడం అంటే చిన్న విషయం కాదు. కానీ డిజాస్టర్ ఇచ్చి కూడా కొరటాల ఈ స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకున్నాడంటే దేవర వన్ బ్లాక్ బస్టర్ అయితే సెకండ్ పార్టుకు తప్పకుండా అంతకంటే డబుల్ రెమ్యునరేషన్ డిమాండ్ చేసినా ఆశ్చర్యం లేదు.